ఓం నమ శివాయ. మనము పోతనామాత్య శ్రీ పనీత మహాభాగవతము పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. జరాసంధుని భీముడు వధిస్తాడు, ఆ ఘట్టాన్ని చూశాము ఈరోజు. అదేవిధంగా కారాగృహ విముక్తుల రాజులు శ్రీకృష్ణుడు స్తుతిస్తారు, ఆ ఘట్టాన్ని కూడా చూసాము. ఇప్పుడు ముందు ఘట్టంలో రాజసూయ యజ్ఞము శిశుపాలన వదన ఘట్టాన్ని చూస్తాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాదమహం వందే పరమానంద మాధవం. నళినాక్షుడైన శ్రీకృష్ణు చేత చెర విడిపింపబడి జరాసంధుడు పెట్టే బాధలిక ఉండవని సంతోషిస్తూ రాజులంతా వైభవంగా తమ తమ పురాలకు బయలుదేరారు. ప్రతిక్షణం శ్రీకృష్ణుని మంగళకరమైన సద్గుణాలను కీర్తిస్తూ నిర్మలమైన హృదయాలతో అనేక విధాలుగా ఆ దేవదేవుని స్తుతిస్తూ తమ నగరాలు చేరుకున్న రాజులను చూసి గురువులు, బంధువులు, పుత్రులు, భార్యలు, సేవకులు, పౌరులు మహా ఆనందభరితులైనారు. జరాసంధుని చెర నుండి తమకు విముక్తి ప్రసాదించిన శ్రీకృష్ణుని వీరగాథలను తలుచుకుంటూ పొగుడుతూ తమ దేశాలకు వెళ్ళారు. వాసుదేవుడు ఆదేశించిన విధంగా ధర్మ పద్ధతిలో రాజ్యపాలన చేస్తూ న్యాయాన్ని విడవకుండా రాజులందరూ వైభవోపేతులై సుఖంగా జీవించారు. ఈ విధంగా జరాసంధుని వధించి రాజులను బంధ విముక్తులను చేసి శ్రీకృష్ణుడు భీమార్జునులతో కూడి జరాసంధుడి పుత్రుడైన సహదేవుని చేత గౌరవ సత్కారాలు పొంది సహదేవుణ్ణి మగధయందే ఉండమని ఆదేశించి గిరివ్రజపురం నుంచి కొన్ని ప్రయాణాలు చేసి ఇంద్రప్రస్థపురం చేరుకున్నారు. కోటద్వారం వద్దనే ఉండి భీమార్జున కృష్ణులు శంఖాలు పూరించారు. ఆ శంఖాల ధ్వని శత్రువులకు భయాన్ని కలిగిస్తూ బంధుమిత్రులకు సంతోషాన్ని కలిగించింది. శంఖధ్వని విన్న ఇంద్రప్రస్థ నగర పౌరులందరూ జరాసంధుడు మరణించాడని నిశ్చయించి ఆనందించారు. కృష్ణుడు భీమార్జునులతో నగరంలోకి ప్రవేశించి ధర్మరాజు వద్దకు వచ్చి నమస్కరించాడు. తాము గిరివ్రజపురానికి వెళ్ళిన విధానాన్ని, అక్కడ జరాసంధుని వధించిన విషయాన్ని సవిస్తరంగా ధర్మజుడికి విన్నపించాడు, అంటే వినిపించాడు. విషయమంతా విన్న ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. ఆయన కళ్ళ వెంబడి ఆనంద బాష్పాలు జాలువారాయి. కృష్ణుని మహత్తుకు, తమ పైన ఉన్న స్నేహ దయా గుణాలకు పరవశించిపోయాడు. శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా స్తుతించాడు. కృష్ణ పుండరీకాక్ష గోవింద లోకరక్షక, సాటి లేనిది అవ్యయమైనది అయిన తేజస్సుకు ఎక్కడైనా లోటు ఉంటుందా? సమస్త లోకాలకు నీవు ఆది గురుడవు. నీ తేజస్సులోని ఒక అంశ భాగంగా జన్మించిన వారు అష్ట దిక్పాలకులు. వారంతా కూడి నీ ఆజ్ఞను తలదాల్చి లోకాలన్నింటినీ సమర్థవంతంగా పరిపాలిస్తూ ప్రకాశిస్తున్నారు. వారినే ఆజ్ఞాపించే దేవదేవుడవైన నీకు ఒక సామాన్య భూపతిని శాసించడం చాలా స్వల్ప విషయము. ఇదంతా నీ మాయగాక నిజమా ప్రభు? ఓ జ్ఞానస్వరూప, నీ పాదపద్మాలు సేవించే వారికి తాను వేరు ఇతరులు వేరు అనే భేదబుద్ధి ఎక్కడైనా ఉంటుందా? కమలాక్ష, సర్వ తేజోమయ రూపుడమైన నీకు మోకరిల్లుతున్నాను అని ధర్మజుడు శ్రీకృష్ణునికి నమస్కరించి ఆ పరమాత్ముని అంగీకారంతో రాజసూయ యాగం చేయడానికి వేద వేదాంగ విధులైన బ్రాహ్మణోత్తములను ఋత్విజులుగా ఆహ్వానించాడు. ధర్మరాజు, వ్యాసుడు, కశ్యపుడు, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, వీతిహాత్రుడు, ఉపహుతి, మైత్రేయుడు, పైలుడు, సుమంతుడు, గౌతముడు, భార్గవుడు, వశిష్ఠుడు, కణ్వుడు, జైమిని, సుమతి, వైశంపాయనుడు, పరాశరుడు, ధౌమ్యుడు, గర్గుడు మొదలైన మహామునులెందరినో యజ్ఞానికి సభక్తికంగా ఆహ్వానించాడు. ఆ కుంతీపుత్రుడు భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు మొదలైన కురుకుల వృద్ధులను సగౌరవంగా ఆహ్వానించాడు. కృపుడు, ద్రోణుడు మొదలైన గురుత్తములను పిలిచాడు. కురుకుమారులైన దుర్యోధనాదులను సకల బంధు జనాన్ని ముందే రమ్మనమని చెప్పి పంపాడు. బ్రాహ్మణులను, రాజులను, వరులను, శూద్ర ముఖ్యులను రాజసూయ యాగానికి రప్పించాడు. ఎప్పుడైతే ధర్మరాజు ఆహ్వానం అందిందో అప్పుడే అందరూ ఆనందంతో ఉప్పొంగిపోతూ ఇంద్రప్రస్థపురం చేరుకున్నారు. కొంతమంది తమకు తగిన పనులు చేస్తూ ఉంటే మరికొంతమంది జరుగుతున్న కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఋత్విజులుగా నియమితులైన బ్రాహ్మణోత్తములు యజ్ఞ కార్యాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించసాగారు. ఆ విధంగా యజ్ఞం చేయించడానికి పూనుకున్న బ్రాహ్మణులు యజ్ఞభూమిని అంతటిని బంగారు నాగళ్లతో చక్కగా దున్నించారు. ధర్మరాజుకు బంగారు ఛత్రాది చిహ్నాలను, బంగారు పాత్రలను ఇచ్చి ఆ మహారాజును యజ్ఞదీక్షలో నిమగ్నుని చేశారు. ఏ లోపం లేకుండా ధర్మరాజు యజ్ఞదీక్షను స్వీకరించాడు. ఈ విధంగా యజ్ఞవిధి నియమాలతో సముచితమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. యజ్ఞదీక్షలో ఉన్న ధర్మరాజు ఒక్కొక్క పనిలో ఒక్కొక్కరిని తగు రీతిలో నియమించాడు. ప్రపంచంలోని రాజులందరూ తెచ్చి ఇచ్చిన బంగారు కానుకలను, రత్న ఆభరణాలను, అమూల్యమైన వస్త్రాలను, అశ్వాది వాహనాలను, అమితమైన ధనాన్ని, ఇతరులైన ప్రశస్త వస్తువులను స్వీకరించి జాగ్రత్త పరచడానికి ధర్మరాజు కురు సార్వభౌముడైన దుర్యోధనుణ్ణి నియమించాడు. కర్ణుణ్ణి యాచకులు కోరే వస్తువులను పంచి ఇవ్వడానికి నియమించాడు. ఆహ్వానితులందరికీ రుచికరమైన భోజన పదార్థాలు చేయించడానికి భీమసేనుణ్ణి నియోగించాడు. శ్రీకృష్ణుని వద్ద వదలకుండా పరిచర్యలు చేయడానికి అర్జునుని పెట్టాడు. యజ్ఞ నిర్వహణకు కావలసిన సమస్త ద్రవ్యాలను వెంట వెంటనే తెప్పించడానికి నకులుణ్ణి నిర్దేశించాడు. దేవతలను, గురువులను, వృద్ధ జనాన్ని, బ్రాహ్మణులు మొదలైన ఆహ్వానిత జనులందరినీ గౌరవించి సత్కరించడానికి సహదేవుణ్ణి ఆదేశించాడు.
యజ్ఞానికి వచ్చిన వారందరినీ మృష్ట భోజనాలతో సంతృప్తిపరచడానికి ద్రౌపదీదేవిని నియోగించాడు. ఆ సమయంలో దేవేంద్రుడు, అగ్ని దేవుడు, యమధర్మరాజు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, శివుడు మొదలైన వారు ధర్మరాజు చేసే యజ్ఞం చూడాలని ఉత్కంఠతో అక్కడికి విచ్చేశారు. బ్రహ్మదేవాది దేవతలు, చారణులు, సిద్ధులు, సాధ్యులు, కిన్నరులు, గరుడులు, నాగులు అందరూ తమ తమ లోకాల నుండి దిగివచ్చారు. ఇంద్రప్రస్థపురానికి వేంచేసిన బ్రహ్మ రుద్రాది దేవతలందరూ ధర్మరాజు చేస్తున్న యజ్ఞ విధానాన్ని చూసి ఇంతకు పూర్వం ఎవరు కూడా ఇంత గొప్పగా, ఇంత చక్కగా యజ్ఞం చేయలేదు కదా అని ఆశ్చర్యపోయారు. అదీగాక లక్ష్మీనాథుడైన శ్రీకృష్ణ పరమాత్ముని పాదపద్మాలు స్వయంగా సేవించే భాగ్యము ఈ యజ్ఞకర్త అయిన ధర్మరాజుకు దక్కింది. అందుచేత యజ్ఞాంతంలో ఆయనకు లభించని సంపదలు కానీ ఇహపరలోక సుఖాలు కానీ ఏముంటాయి? అన్నీ ధర్మరాజుకు సొంతమవుతాయని దేవతలందరూ అతని వినయ సంపదకు తెగమెచ్చుకున్నారు. ఆ సందర్భంలో దేవతలతో సరిసమానులైన యజ్ఞం చేయించిన ఋత్విక్కులు రాజసూయ యజ్ఞం ఏ ఏ మంత్రాలతో ఏ ఏ విధంగా చేయించాలో ఆ విధంగా చేయిస్తూ హోమద్రవ్యాలను ధర్మరాజు చేత హోమగుండంలో వేల్పించారు. హవిస్సులను ఆయా దేవతలకు అందజేశారు. యజ్ఞం పరిసమాప్తి అయ్యే చివరి రోజున ధర్మరాజు ఋత్విజులను, సదస్సులను, గురువులను, బ్రాహ్మణులను పూజించాడు. ధర్మరాజు పూజార్హులైన వారందరినీ పూజించే వేళలో వీరందరిలో అగ్రపూజకు ఎవరు అర్హులని ప్రశ్నించాడు. దానికి సభాసదులందరూ ఎవరి పాటికి వారు తమకు తోచిన విధంగా సమాధానం చెప్పారు. వారందరి మాటలు విని సహదేవుడు వారిని వారించి వివేకంతో కూడిన సమాధానం చెప్పాడు. చతుర భాషణలో కోవిదుడైన సహదేవుడు అందరిని చూసి యాదవ కులంలో జన్మించిన భగవంతుడైన శ్రీకృష్ణుడు సంతుష్టుడైతే లోకాలన్నీ సంతృప్తి చెందుతాయని పలికి ధర్మరాజును చూసి ఇంకా ఈ విధంగా చెప్పాడు. మహారాజా, కాలము, దేశము, యజ్ఞయాగాలు, కర్త, కర్మ, భోక్త, విశ్వము, దైవము, గురువు, అగ్ని, హవ్యాలు, మంత్రాలు, విప్రులు, సృష్టి స్థితి లయాలు, కార్యకారణాలు అన్నీ తానే అయి ప్రకాశించే ఏకైక తేజోరూపుడు పరమాత్ముడు శ్రీకృష్ణుడే. ఆ మహానుభావుడు కొద్దిగా కళ్ళు మూస్తే చాలు, చరాచర ప్రపంచాలతో నిండి ఉండే లోకాలన్నీ క్షణకాలంలో నశించిపోతాయి. అదే గనక ఆ పరాత్పరుడు కళ్ళు తెరిచి చూశాడనుకో, లోకాలన్నీ తిరిగి ఆవిర్భవిస్తాయి. సర్వవ్యాపి, అనంత తేజోమూర్తి, యజ్ఞ ఫలప్రదాత అయిన శ్రీకృష్ణదేవుడు ఇక్కడ ఉండగా వేరే వ్యక్తి అగ్రపూజకు ఏ విధంగా అర్హుడు అవుతాడు? ఓ మహారాజా, సర్వశక్తిమయుడు, జ్ఞానస్వరూపుడు, అనంతుడు, జగత్పతి, పురుషోత్తముడు, పురాణ పురుషుడైన శ్రీకృష్ణుని అగ్రపూజతో సంతృప్తి పరిస్తే సమస్త లోకాలు తృప్తి చెందినట్లే. కాబట్టి ధర్మరాజా, లక్ష్మీనాథుడైన శ్రీకృష్ణుని పూజించు. వేరేగా ఆలోచించకుండా అగ్రపీఠం పైన ఆ మహాత్ముని కూర్చుండచేయి. ఇక 1000 మాటలెందుకు అన్న అగ్రపూజకు శ్రీకృష్ణుడొక్కడే అర్హుడు. తర్వాతి భాగంలో శిశుపాలన వధ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.